Hi friends, welcome back to our channel. Part 1 అయితే చూశారు కదా, పార్ట్ 2 అయితే ఈ రోజు మీ ముందుకు వచ్చాను. అలాగే 90% ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలోనే ఉండిద్ది. అందరూ ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో ఆఫర్ కూడా పెట్టాను, ఆ ఆఫర్ కూడా మీకు తెలిసిద్ది.
R15 Duke plus Access 2018 Access అయితే తీసుకొచ్చాను.
అలాగే మన అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గుడివాడ బస్ స్టాండ్ ఆపోజిట్ రోడ్ లో నవతా ట్రాన్స్పోర్ట్ పక్కన మదీనా యూనియన్ సేల్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మీరు బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం వల్ల నా దగ్గర కొత్త బళ్ళు వచ్చినా సరే, నేను సేల్ చేసిన బళ్ళు ఏదైనా సరే నేను వీడియో తీసి యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తాను కాబట్టి మీకు నోటిఫికేషన్ అనేది వచ్చింది, మీరు చూసుకోవచ్చు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం.
ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా అయితే నేను చెప్పాను, ఈ బళ్ళకు వచ్చేసి 10,000 డౌన్ పేమెంట్, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఈ బళ్ళకి అయితే ఫైనాన్స్ అయితే ఇస్తా అని చెప్పాను. సీజింగ్ బళ్ళు ఇది వచ్చేసి. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. పల్సర్ కానివ్వండి, ఎన్ఎస్ కానివ్వండి, ప్లాటినా కానివ్వండి, అన్ని మోడల్ బళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చి చూసుకొని చిన్న చిన్న రిపేర్లు అనేది ఉండిద్ది సెకండ్ హ్యాండ్ బండ్లు అన్న తర్వాత. వచ్చి చూసుకోండి, చూసుకొని చెక్ చేసుకోండి. వచ్చి ఇక్కడ మేడం గారు ఉంటారు, మాట్లాడుకుంటే ఇక్కడ కంపెనీ వాళ్ళతో కనుక్కొని మీకు అయితే చెప్తారు. దీన్ని అయితే ప్రైస్ అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. మీరు ప్రైస్ ఫిక్స్ చేసుకొని మీరు ఎంత డౌన్ పేమెంట్ కట్టాలో ఏంటో చూసుకొని దాన్ని బట్టి అయితే తీసుకోవచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, R15 అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. ఫుల్ వర్కింగ్ కండిషన్ కానివ్వండి, ఇంజిన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. బ్యాటరీ కూడా బాగుంది. బ్యాక్ టైర్ వచ్చేసి 40% అయితే ఉంది. ఫ్రంట్ టైర్ అయితే 30% దాకా అయితే ఉంది. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ, అవుటర్ లుక్ అయితే మస్తుగా ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు దానికి. ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదా మీరు, మొత్తం బాగుంది బండి. మీటర్ చూసుకోవచ్చు, మీటర్ కూడా వర్కింగ్ కండిషన్ లో అయితే ఉంది మీటర్. అలాగే మీకు ఒకసారి స్టార్ట్ చేసి అయితే చూపిస్తాను, సౌండ్ అయితే చూడండి ఒకసారి. విన్నారు కదా ఫ్రెండ్స్, బండి అయితే ఫుల్ వర్కింగ్ కండిషన్ కానీ ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది, రిపేర్ అయితే లేదు. 2018 మోడల్ వచ్చేసి బండి ప్రైస్ 65 దాకా అయితే చెప్తున్నారు. అలాగే DUKE 2019 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఇంజన్ కండిషన్ కానివ్వండి, వర్కింగ్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. దీనికి టైర్లు రెండు కూడా 70% పైనే ఉన్నాయి. వైట్ కలర్ బండి, మిల్క్ వైట్, గీతలు కూడా లేవు బండి మీద అయితే. ఫుల్ కండిషన్, చిన్న రిపేర్ కూడా లేకుండా అయితే ఉంది అండి. 2019 మోడల్, రండి వచ్చి చూసుకోండి. దీనికి వచ్చేసి మీటర్ ఒకటే వాంటింగ్, మీటర్ అయితే పనిచేయట్లేదు ఫ్రెండ్స్. బండి మొత్తం అయితే బాగుంది. చూస్తున్నారు కదా వీడియోలో. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. కాల్ చేసి మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలనుకున్నా మాట్లాడుకుందాం.
అలాగే FZ 2018 model. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు దీనికి వచ్చేసి. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ, వారంటీ కార్డు కూడా ఇంకా దాని మీద నెంబర్ కూడా వేయలేదు, వారంటీ కార్డు మీద డేట్ కూడా. రండి వచ్చి చూసుకోండి. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. సరే అయితే స్టార్ట్ చేసి అయితే చూపిస్తాను మీకు. చూశారు కదా, సింగిల్ సెల్ఫ్ అయితే సెల్ఫ్ అయిపోతుంది బండి అయితే. ఫుల్ కండిషన్ లో అయితే ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. దీని టైర్లు కూడా చూసుకోవచ్చు, 60 to 70% టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్, వర్కింగ్ కండిషన్ మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అనేది ఏది లేదు. దీనిలో ఇంజన్ ఆయిల్ ప్రతి దాంట్లో కూడా ఇంజన్ ఆయిల్ కూడా మార్చి పెట్టాం మేము, కొత్తది అయితే ఇంజన్ ఆయిల్. రండి వచ్చి చూసుకోండి, బళ్ళు మొత్తం చెక్ చేసుకోండి. ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. దీని ప్రైస్ వచ్చేసి 35,000 దాకా అయితే చెప్తున్నారు. బాగా తక్కువ. 2018 అనేది మార్కెట్ ప్రైస్ వచ్చేసి 40,000 చిల్లర అయితే ఉంది. నేనైతే 35,000 చెప్పాను, ఇంకా తగ్గించి అయితే ఇస్తాను నేను. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి ముందైతే. అలాగే NS 160 2018, ఇది కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ వచ్చి 40%, బ్యాక్ టైర్ వచ్చేసి అయితే 60% దాకా అయితే టైర్లు ఉన్నాయి. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ కూడా 45,000 దాకా అయితే చెప్తున్నారు. ఇది కూడా బాగా తక్కువగా అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి ముందైతే బండి. అలాగే యాక్సెస్ వైట్ కలర్, ఇది 2018 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్. దీనికి రిపేర్ అనేది చేయించుకోవాల్సిన లేదు మీరు. ఈ బండి కూడా సెల్ఫ్ కండిషన్ లో అయితే ఉంది. చూసారు కదా, సింగిల్ సెల్ఫ్ లోనే సెల్ఫ్ అయితే అవుతుంది బండి. ఫుల్ కండిషనే, వైట్ కలర్. కొద్దిగా అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ అన్న బండి అన్న తర్వాత ఏదో ఒకటి ఉండిద్ది ఫ్రెండ్స్, ఏం లేకుండా అయితే ఉండదు. ఆ ప్రాబ్లం అనేది ఇంజన్ కాకపోతే మనకి ఇది సేఫ్, అలాగైతే మంచిది. వీటికైతే ఇంజన్ కండిషన్ లో అయితే మొత్తం పర్ఫెక్ట్ గా ఉంది. సెల్ఫ్ కండిషన్ కూడా కొట్టి చూపించాను నేనైతే. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే యాక్సెస్ సిల్వర్ కలర్ బండి, ఇది కూడా ఫుల్ కండిషనే. దీనికైతే గీత కూడా లేదు బాడీ మీద, ఫుల్ కండిషన్ లో ఉంది. ఇది కూడా సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీనికి కూడా సెల్ఫ్ కొట్టి అయితే చూపిస్తాను. చూసారు కదా, సెల్ఫ్ కండిషన్ మొత్తం అయితే రన్నింగ్ లో ఉంది, ఎటువంటి రిపేర్ లేకుండా. బ్యాక్ టైర్, ఫ్రంట్ టైర్ రెండు టైర్లు బాగానే ఉన్నాయి దీనికి వచ్చేసి. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. దీని ప్రైస్ కూడా 48,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఇదైతే సేల్ కాదు. XL 100 ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. 2017 మోడల్. దీని ప్రైస్ వచ్చేసి 25,000 20,000 దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. బాగా తక్కువగా అయితే ఇస్తాను. పొలాల మీద వాళ్ళకైతే గడ్డి మోపులు వేసుకుని వెళ్ళడానికి కానివ్వండి, దేనికైనా బాగుండిద్ది. 2017 మోడల్ అండి, వచ్చి చూసి తీసుకోండి. అలాగే యాక్టివా 2017 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజిన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీంట్లో కూడా బ్యాటరీ ఒకటి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా బండి అయితే క్వాలిటీ కానీ ఇంజిన్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా 70% దాకా అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 38,000 దాకా అయితే చెప్తున్నారు. ఈ బండి కూడా బాగా డెడ్ చీప్ లో అయితే ఇస్తాను. అన్ని వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. తక్కువలో అయితే ఇస్తాను. చవక అంటారు కదా, చవక రేట్లో అయితే ఇస్తాను.
అలాగే యాక్సెస్ 2021, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్ లేకుండా చూసుకోవచ్చు. చిన్న స్క్రాచ్ కూడా లేదు. బండి మొత్తం కండిషన్ గానే ఉంది. మొత్తానికి అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు. టైర్లు కూడా 70% దాకా అయితే టైర్లు ఉన్నాయి. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇది కూడా 2021 మోడల్ BS6 full condition లో ఉంది. ఫుల్ వర్కింగ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, మొత్తానికి అయితే ఆన్ లో ఉంది. మీకు సెల్ఫ్ కొట్టి కూడా చూపిస్తాను ఒకసారి. చూస్తున్నారు కదా, బండి అయితే స్మూత్ గా అయితే ఆడుతుంది. ఎక్కువ రన్నింగ్ కూడా చేయలేదు కస్టమర్, బాగా తక్కువ అయితే తిరిగారు. మీటర్ రీడింగ్ వచ్చేసి 38,000 అయితే తిరిగారు కస్టమర్. బాగుంది బండి మొత్తం కండిషన్, వర్కింగ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. చూసారు కదా, దీని ప్రైస్ వచ్చేసి 65,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, కొద్దిగా తగ్గించి అయితే ఇస్తారు. రండి వచ్చి చూసుకోండి. బళ్ళు నా దగ్గర ఉన్నాయన్నీ చూపించాను మీకైతే, ఇంకా చూపించడానికి ఏం లేదు ఫ్రెండ్స్. అలాగే మీకైతే లాస్ట్ లో అయితే చెప్తా అన్నాను ఆఫర్ గురించి. మీకు మెంబర్షిప్ తీసుకోవడం వల్ల 500 నుంచి 3000 దాకా ఆఫర్ వస్తుంది. దాంతో పాటు నేనైతే స్పిన్ the wheel అనే ఆఫర్ మళ్ళా పెడుతున్నాను. రండి వచ్చి బండి చూసుకుని చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే ఈ వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి మాత్రమే తెలిసిద్ది అది. మన సబ్స్క్రైబర్స్ అయితే చివరి దాకా చూస్తారనే నమ్మకం నాకైతే ఉంది, అందుకని చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కి అయితే ఆఫర్ అయితే ఇస్తున్నాను స్పిన్ the wheel. దాంట్లో అయితే హెల్మెట్ కానివ్వండి, మిక్సీ కానివ్వండి, 1000 రూపాయలు క్యాష్ బ్యాక్ కానివ్వండి, 500 క్యాష్ బ్యాక్ కానివ్వండి, మొత్తానికి అయితే పెట్టాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చూసుకోవచ్చు మీరు, నా ఛానల్లో అయితే ఉన్నాయి. ఆ ప్రీవియస్ వీడియోలో కూడా స్పిన్ the wheel అనేది పెట్టాను. ఇప్పుడు కూడా అది మళ్ళా అమలు చేస్తున్నాను నేను. రండి వచ్చి చూసుకోండి, బండి మొత్తం చెక్ చేసుకుని అయితే మీరు ప్రైస్ మాట్లాడుకున్న తర్వాత స్పిన్ the wheel అనేది ఆఫర్ అయితే మళ్ళీ మీకు ఇస్తాను నేను. చూశారు కదా ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు దాకా చూశారు, ఎండలో అయితే ఫోన్ అయితే బాగా హీట్ ఎక్కిపోతుంది. ఈ వీడియో ఇక్కడితో సమాప్తం చేద్దాం అనుకుంటున్నాను. అలాగే వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. తక్కువలో అయితే బళ్ళు అయితే దొరుకుతున్నాయి ఇక్కడ అని చెప్పి. రండి వచ్చి చూసుకోండి, చెక్ చేసుకుని తీసుకోండి. వెళ్లే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. రండి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకుని తీసుకోండి. Thank you friends.